నాయుడుపేట డివిజన్ విద్యుత్ వినియోగదారులకు సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మీ executive engineer, Naidupeta division, A P S P D C L. మనకు ఆనందంగా జరుపుకునే పండుగ సంక్రాంతి. ఈ సంక్రాంతిలో మనకి ముఖ్యమైన ఘట్టం పతంగులు ఎగరేయడం, గాలిపటాలు ఎగరేయడం. చాలా సంబరంగా జరుపుకునే పండుగ. పెద్దవాళ్ళు కూడా పిల్లలుగా మారిపోయి పతంగులు ఎగరేసి ఆనందించే పండుగ ఇది. ఇలాంటి సందర్భాల్లో చిన్న చిన్న సూచనలతోటి, చిన్న చిన్న జాగ్రత్తలతోటి మనం మన పండుగని మరింత ఆనందదాయకంగా చేసుకుందామని చెప్పేసి ఉద్దేశంతో మిమ్మల్ని యాక్టివ్ ద్వారా నేను కలవటం జరుగుతుంది. ఈ పతంగులు ఎగరేసేటప్పుడు ఒక్కసారి మీరు చుట్టుపక్కల మీ యొక్క ఎలక్ట్రికల్ లైన్స్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. ట్రాన్స్ఫార్మర్స్ కానీ, హెచ్టీ లైన్స్ కానీ ఇవన్నీ కూడాను మ్యాక్సిమం మీరు బహిరంగ ప్రదేశాల్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది సీజనల్ పండుగ కాబట్టి ఈ సంబరాలు కూడా సమిష్టిగా జరుపుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే బహిరంగ ప్రదేశాల్లో అందరూ కలిసి పతంగులు ఎగరేస్తూ పోటీగా హ్యాపీగా జరుపుకోవచ్చు. అలాగా మ్యాక్సిమం బహిరంగ ప్రదేశాల్లో ప్రిఫర్ చేయండి. ఇన్ కేసు మీరు డాబాల మీద ఎగరవేసేటప్పుడు అవి పొరపాటున విద్యుత్ తీగల మీద కానీ పడినప్పుడు మీరు వాటిని తీసే ప్రయత్నం చేయబాకండి. పోతే పోయింది గాలిపటం, ఇంకోటి కొనుక్కో కొనుక్కో కొనుక్కోండి, లేకపోతే పిల్లలు కొనివ్వండి. అంతేగాని దాన్ని ఇనపకడ్డీలతోటి, కర్రలతోటి తీసేసుకునే పని మాత్రం చేయొద్దు. పిల్లలకి ప్రత్యేకించి మరీ మరీ చెప్పండి, వాళ్ళకి తెలియదు. పెద్దలు తీసుకోవాల్సిన జాగ్రత్త. ఇది దీపావళి సందర్భంలో మన పటాసులు పేల్చడంలో, బాణాసంచా పేల్చడంలో మనం ఎంత జాగ్రత్తలు చెప్తామో పిల్లలకి అంతే జాగ్రత్త ఈ పతంగులు ఎగరేసే విషయంలో కూడా మీరు పెద్దలు మనం తీసుకోవాల్సి ఉంటుంది, జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, జాగ్రత్త చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ గాలిపటం కనుక ఇరుక్కపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయానికి కానీ, లేదంటే వన్ నైన్ వన్ టూ కానీ మీరు ఇమీడియట్గా కాల్ చేయండి, అది క్లియర్ చేస్తారు. అంతేగాని మీకై మీరు మీ పిల్లలు కానీ దాన్ని తీసి ఏర్పాటు చేయొద్దండి. సపోజ్ అది ఎంత అవుతుంది, అది మన ఆనందం కంటే పెద్ద ఖర్చు ఏం కాదు. కావాలంటే వేరే కొనివ్వండి, అంతేగాని దాన్ని తీసి ఏర్పాటు చేయొద్దండి. మరొక చిన్న విజ్ఞప్తి కూడా ఏంటంటే, ఈ దారాలు వాడేటప్పుడు లోహపు దారాలు వాడుతూ ఉన్నారు, చైనీస్ దారాలు. అంటే అవి తెగిపోకుండా ఉండడానికి అన్నట్టు. ఓకే, గాలిపటం అంటే బాగా ఎగరాలి, ఎక్కువ దూరం పోవాలి కాబట్టి దానికి మంచి దారాలు వాడాలనే ఆలోచన ఉంటుంది. కానీ ఈ లోహపు దారాలు వాడటం మాత్రం అంత శ్రేయస్కరం కాదు, చేతులు తెగే ప్రమాదం ఉంది. పైపెచ్చు ఈ లోహపు దారాలు కరెంట్ తీగ మీద పడ్డప్పుడు ఇన్ కేస్ మనం అనుకో మనం చెప్పలేము, ఒక్కోసారి గాలిపటాలు గిరికలు కొడుతూ తీగల్ని సడన్గా పడిపోవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే విద్యుత్ షాక్లు అనే అవకాశం ఉంది. కాబట్టి వాటిని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. అన్ని విధాలా చేటు ఈ లోహపు దారాలు దయచేసి మామూలు దారాలతో వేయండి. మ్యాక్సిమం మీరు బహిరంగ ప్రదేశాల్లోనే ఈ ఈ పతంగులు ఎగరేసే కార్యక్రమాన్ని పెట్టుకొని ఒకరికొకరు పోటాపోటీగా చాలా సంబరంగా జరుపుకుంటారని ఆశిస్తూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరియు కనుమ భోగి మరియు కనుమ శుభాకాంక్షలతో, పండుగ శుభాకాంక్షలతో చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.